नहीं, लाइव है ही नहीं, मालूम होता नहीं, आग देख रहे जरा।
We want justice. We want justice. We want justice. ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం. We want justice. We want justice. చూడండి మహాసహోదరులారా, ఈరోజు మేము భారతదేశంలో Muslim Personal Law Board మాకు ఒక సందేశం ఇచ్చింది. ఆ సందేశం ఏమంటే, భారతదేశంలో ముస్లిం వ్యతిరేక చట్టాలు ఇప్పటి నుంచే కాదు, ఇంచుమించు 10 సంవత్సరాల నుంచి వ్యతిరేక చట్టాలు వస్తున్నాయి. కానీ మేము ఏదోలే అనుకున్నాము. కానీ ఈ Wakf ఆస్తి అనేది ఇది అల్లా పేరు మీద మనమిచ్చే దానం ఆస్తి. ఈ ఆస్తిని అల్లా మాపై బాధ్యత ఇచ్చాడు దీన్ని రక్షించుకునేదానికి. ఎందుకంటే ఎవరైనా బిడ్డ లేని వారికి లేదా ఆస్తి ఎక్కువ ఉన్నవారికి, ఎందుకంటే ఇది పుణ్యకారం. మాలో ముస్లింలలో మేము మరణించిన తర్వాత కూడా సదకా జారియా ఎలాగైతే చూడండి, ఎవరో ఒక తోట ఇస్తారు, వాడి ఏదో ఒక వస్తువు ఇస్తే దాని మీద వచ్చే ఆదాయం మసీదులకు, దర్గాలకు, ఖాన్ఖాలకు మరియు పేదవారికి ఎవరికైతే పెళ్లిళ్లలో కష్టాలు ఉంటాయో వాళ్ళ కోసం ఈ దానం ఇచ్చారు. ఈ చాలా రోజుల నుంచి ఈ ఆస్తి అన్యాక్రాంతం కావడము మరియు ముస్లింలకు ఈరోజు 9,40,000 ఎకరాలు ఉన్న ఆస్తిని కేంద్ర ప్రభుత్వం ఒక వ్యతిరేక చట్టం తీసుకుని వచ్చి దీన్ని ఆక్రమించి దీన్ని దోచుకోవాలని ఒక బిల్లు తీసుకుని వచ్చింది పార్లమెంటులో. ఆ బిల్లులో చూడండి, మెజార్టీ ప్రభుత్వం ఉంటే ఈ రోజు మేము వీధుల్లోకి రావాల్సిన అవసరమే లేదు. కానీ మైనార్టీ కేంద్ర ప్రభుత్వం ఉంది, దాంట్లో ఇద్దరు బాధ్యుల మీద ప్రభుత్వం నడుస్తున్నది. ఒకటి మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మరియు రెండోది మన బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్. వీళ్ళిద్దరికీ ముస్లిం ఓట్లు వెయ్యకపోతే వీళ్లకు పుట్టగతులు లేవు. వీళ్ళు గెలిచింది కూడా ముస్లిం ఓట్లతోనే. 12-13% ఆంధ్రప్రదేశ్లో ఉన్న ముస్లింలు ఓట్లు కీలకంగా వేశారు కాబట్టి వీళ్ళు గెలిచారు. ఈ రోజు చంద్రబాబు, ఆ రోజు చంద్రబాబు కూడా మేము మాట్లాడాం, మీ మీద నమ్మకం లేదు అంటే మీకు అండగా నిలబడి మీకోసం పోరాటం చేస్తానని ఆ రోజు చెప్పిన చంద్రబాబు నాయుడు నిన్న ఇఫ్తార్ విందులో ముస్లిం సహోదరులు పాల్గొనకపోతే కూడా ఆయన ఒక నిర్ణయం, ఒక మాట చెప్పలేదు. అందుకే ఈ రోజు ప్రతి మసీదు దగ్గర ఆంధ్రప్రదేశ్లో, భారతదేశంలో మేము ఈ నిరసన కార్యక్రమాలు జరుపుతున్నాము. రంజాన్ పండుగ తరువాత ఈ బిల్లు 4వ తేదీ వరకు పార్లమెంటు సమావేశాలు ఉంటాయి కాబట్టి ఆ బిల్లు కూడా తీసుకుని వస్తే మరో షాహీన్ బాగ్ ఢిల్లీలో చూస్తారు. ప్రతి నియోజకవర్గంలో, ప్రతి జిల్లాలో మీరు షాహీన్ బాగ్లు చూస్తారని మేము ఒక ప్రతిఘటనగా చెప్తున్నాము. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మీద పూర్తి నమ్మకం ఉంది. కాబట్టి ఏదో ఒక నిర్ణయం తీసుకుని ముస్లిం తోడు నిలబడి ఈ బిల్లుని అడ్డుకొని ముస్లిం సమాజానికి మేలు చేస్తారని ప్రతి ఒక్కరం మేము ఆశిస్తున్నాం. We want! We want! ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం. फोटो निकाला, फोटो निकालना, फोटो भी पेपर उसको देने का। सब जने we want जैसे तो paper photo. We want! We want! We want! We want! ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం. शुक्रिया भाई, माशाअल्लाह, सबको भी यही चेक ये होना तो माशाअल्लाह।
शुक्रिया क्या, हमारा काम नहीं है।
ये थोड़ा रखो, फिर जरूरत पड़ती है। जबरदस्त काम निकाला।
फिनिश मारना, फिनिश है।
हाँ, फिनिश।